Hello friends, welcome back to my channel. ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, పక్షులకి మీ విండో ఏరియాలో టెర్రస్ మీద వాటర్ పెట్టండి. స్ట్రే డాగ్స్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి, ప్లీజ్ తప్పకుండా పెట్టండి. Now let us start cooking.
ఈరోజు నేను ఒక protein rich yummy snack recipe prepare చేస్తున్నాను. పెసరట్లు ప్రిపేర్ చేసినా కొంత పిండి మిగిలిపోతుంటుంది కదా, ఆ పిండి వేస్ట్ అవ్వకుండా ఇలా కట్లెట్ ప్రిపేర్ చేస్తున్నాను. పిండి వేస్ట్ అవ్వకుండా మనకు యమ్మీ స్నాక్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఆ యమ్మీ స్నాక్ని సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూద్దాం. కట్లెట్ ప్రిపేర్ చేసుకోవడానికి అల్లము, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఆనియన్ ఇలా అన్నీ చాప్ చేసి రెడీ చేసుకోవాలి. ఇలా మిక్సింగ్ బౌల్ తీసుకుని మనము ఫ్రెష్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్న పెసరపిండితో అయినా పెసలైనా పెసలు గ్రైండ్ చేసుకున్న అవైనా చేసుకోవచ్చు. లేకపోతే పెసలు వేయగా కొంచెం పిండి మిగులుతుంది కదా, ఆ పిండి అయినా యూజ్ చేస్తూ మనం ఈ కట్లెట్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో కొంచెం ఉప్పు అండ్ మనం చాప్ చేసి పెట్టుకుని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొంచెం బియ్య పిండి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్స్ శనగపిండి కూడా వేసుకోవాలి. శనగపిండి ఎక్కువ అక్కర్లేదు, ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఇంగువ కూడా వేయాలి. ఇందులో బియ్యపిండి వేసుకోవాలి. మనం కట్లెట్స్ వేయడానికి వచ్చేంత కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బియ్యపిండి వేసి కలుపుకోవాలి. ఇంకా కొంచెం కారం కన్నా కానీ కొంచెం టేస్ట్ కోసం వేసుకోవాలి కారం.
Already పచ్చి కూడా వేసుకోవాలి.
ఇందులో జీలకర్ర వేసుకోవాలి. వేసుకుని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. బాగా కింద పైన బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. సో సార్ ఇలా చుట్టుకోవాలి మనకి ఒకసారి చెక్ చేసుకుంటే వచ్చింది మనకి కర్రీ. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ సరిపోయింది. ఉప్పు కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి, ఎందుకంటే మనం పెసరట్లు వేసిన పిండి యూజ్ చేసినప్పుడు కొంచెం తక్కువ వేసుకుంటాం కదా, అందులో ఆల్రెడీ పిండిలో ఉప్పు ఉంటుంది కాబట్టి నేనైతే ఆ పిండి యూజ్ చేశాను కాబట్టి నేను ఉప్పు కొంచెం తక్కువ వేసుకున్నాను. ఉప్పు చెక్ చేసుకుంటాను. మీరు ఫ్రెష్గా పెసరు నానేసేసి చేసుకునేటట్టయితే మనం సరిపడా వేసేసుకోవచ్చు. ముందే పిండి వాడేసిన పిండి యూజ్ చేస్తున్నట్టయితే కనుక కొంచెం తక్కువ వేసుకుని తర్వాత చెక్ చేసుకోవాలి. కట్లెట్ పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కట్లెట్ వేసేసుకోవాలి. ఇందులో కసరు అయితే కొంచెం ఇలా చీపేసి వేసుకోవాలి. ఇలాగా నలిపేసేసి వేసేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది. వేసి మళ్ళీ కలిపేసుకోవాలి, శుభ్రంగా కలిపేసుకోవాలి. కలిపేసుకుని కట్లెట్ వేసేసుకోవడమే. ఇలా ప్యాన్ పెట్టుకుని కొంచెం వేడెక్కడ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మరీ ఎక్కువ ఆయిల్ అక్కర్లేదు.
నెక్స్ట్ అలా స్ప్రెడ్ అయినట్టు ఇలా స్ప్రెడ్ చేసుకుంటే ఇప్పుడు ఒక్కొక్క కట్లెట్ ప్రిపేర్ చేసేసుకుని సిమ్లో పెట్టుకుని కాల్చుకోవాలి. కట్లెట్ లేకపోతే పైనంతా మాడిపోయి లోపల వేగదు కట్లెట్. మన ఇష్టం వచ్చిన షేప్ చేసుకోవచ్చు, ఒకటే షేప్ అని చేసుకోవాలి లేదు బుల్లెట్లా చేసుకోవచ్చు. ఇప్పుడు సిమ్లో పెట్టి కాలనివ్వాలి. కొంచెం పలచగానే చేసుకోవాలి, మళ్ళీ లావుగా చేసుకున్నాం అంటే లోపల ఉడకవు. డీప్ ఫ్రై చేస్తే డీప్ ఫ్రై కాదు కదా, ఇది shallow fry కాబట్టి మూత పెట్టేసేయచ్చు. మూత పెట్టి సిమ్లోనే కాలనివ్వాలి. ఒకసారి ఇది తిప్పుదాము చెక్ చేసి. ఎంత బాగా వచ్చాయి. ఓ తడిది పెట్టాను, కొంచెం తడింది అట్ల కాడికి చిందుతాను. ఇలా సిమ్లో పెట్టిగామంటే అనుకోండి ఇలా చక్కగా బాగా కాలుతాయి. హైలో పెట్టేసామంటే పైనంత మాడిపోతుంది, లోపల కాలదు. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసేసాను. సిమ్లోనే చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి చూద్దాము. మూత పెట్టినప్పుడు జాగ్రత్త, ఆవిరి వచ్చి ఆ నీళ్లు పడుతూ ఉంటాయి, జాగ్రత్తగా చూసుకోవాలి. చూసారు, రెండో వైపు కూడా అయిపోయింది. ఇప్పుడు ఇది తీసేసుకోవాలి, సపరేట్ చేసేసుకుని మళ్ళీ మిగతా అన్నీ కూడా ఇలాగ ప్రిపేర్ చేసేసుకోవాలి. సరే, అంత ఈజీగా వచ్చేస్తున్నాయి. మళ్ళీ కొంచెం నూనె వేసుకుని, ఎక్కువ అక్కర్లేదు, చేయి దడి చేసుకుని చేసుకుంటే ఈజీగా వస్తుంది మనకి షేప్ చేసుకోవడానికి. ఒక చేతి అయితే ఒక చేతితోనే చేసేయచ్చు, రెండు చేతులు అయితే రెండు చేతులు కలుపుకొని చేసుకోవచ్చు. అర చేతిలో రెండు, ఒకే చేతితో చేసేయడం వచ్చేస్తే చేసేయచ్చు. ఒకవేళ రాలేదంటే కనుక రెండో చేతి అర చేతిలో పెట్టుకుని షేప్ చేసుకుని వేసుకోవాలి. నాకైతే ఇలా ఒక చేతితో అలవాటు అయిపోయింది, ఇలా ఒక చేతి ఇలా నొక్కిస్తున్నాను. జస్ట్ ఇలా షేప్ చేసేసుకోవడం. గారెలు అవి చేయడం అలవాటు ఉంటుంది కదండి, ఈజీగా వచ్చేస్తుంది. గారెలు ఇలాగే ఇలా చేసుకుని ఒక చిల్లు పెట్టేసి వేసేస్తాం. మూత పెట్టేయాలి. జాగ్రత్త, మూత పెట్టినా జాగ్రత్త చూసుకో, ఆవిరికి నీళ్ళు వస్తాయి, నీళ్ళు అందులో పడుతూ ఉంటాయి. మూత వేసేటప్పుడు జాగ్రత్తగా తీయాలి. లేకపోతే మీకు కంఫర్టబుల్గా లేదంటే కనుక మూత లేకుండానే చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక్కసారి తిప్పుతాం వీటిని. టర్న్ చేసుకోవాలి, జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి. వీటిని ప్రిపేర్ చేయడానికి ఎక్కువ ఆయిల్ అక్కర్లేదు, డీప్ ఫ్రై చేయట్లేదు కాబట్టి ఇది చాలా హెల్దీ. పెసలు యూజ్ చేస్తున్నాం కాబట్టి ఇందులో ఫైబర్ చాలా ఎక్కువ ఉంటుంది. పెసరపప్పులో ప్రోటీన్ చాలా ఎక్కువగా మోతాదులో ఉంటుంది. అందుకని ఇది చాలా protein rich healthy snack recipe.
ఒక్కసారి చెక్ చేద్దాము. చూసారా, రెండో వైపు కూడా బాగా కాలిపోయాయి. చేసి ఇంకా తీసేసేయచ్చు. ఏమన్నా డౌట్ ఉంటే ఇలా ప్రెస్ చేసి చూస్తే తెలిసిపోతుంది మనకి. చెమ్ముందనుకోండి ఈజీగా ఇదవుతాయి. అన్నీ సపరేట్గా ప్లేట్లో తీసుకుని మిగతా కట్లెట్స్ కూడా ఇలాగే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఎక్కువ నూనె లేకుండా ఎమ్మీ స్నాక్ రెడీ అయిపోతుంది మనకి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదో ఒక స్నాక్ ఐటమ్ అడుగుతుంటారు, వాళ్ళ కోసం ఈజీగా సింపుల్గా చేసి పెట్టేసేయచ్చు. ప్రిపేర్ చేసుకున్న కట్లెట్ని అన్ని జాగ్రత్తగా సర్వింగ్ ప్లేట్ తీసుకుని అందులో అరేంజ్ చేసుకోవాలి. మరి అరేంజ్ చేసుకున్న పద్ధతిని చూసేనే పిల్లలు టక్కుని తీసుకుని తినేటట్టుగా ఉండాలన్నమాట. అలా నీట్గా అరేంజ్ చేసి ఇచ్చామనుకోండి చాలా ఇష్టంగా తింటారు. ఇది చూస్తూనే ఎమ్మీగా ఉన్నాయని చెప్పేసి టక్కుని తీసుకుని తినేసేస్తారు, మనం చెప్పను కూడా అక్కర్లేదు. ఇలా కెచప్ వేసేసేసి బౌల్లో సర్వ్ చేసామంటే చాలా ఎమ్మీగా ఉంటుంది. చూడండి, ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. చూసారా, లోపల కూడా ఎంత బాగా కుక్ అయిపోయిందో, చాలా ఈవెన్గా కుక్ అయింది. ఇలా కెచప్లో డిప్ చేసుకుని తీసుకుని తిన్నామంటే ఎంత టేస్టీగా ఉంటుందో అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇది చాలా ఎమ్మీగా ఉంటుంది. ఇది చాలా సింపుల్ స్నాక్ రెసిపీ కూడాను. స్కూల్ నుంచి రాగానే పిల్లలకి ఇలా చేసి పెట్టేసామంటే, ఆఫీస్ నుంచి రాగానే మన వాళ్ళకి చేసి పెట్టేసామంటే చాలా ఇష్టంగా తింటారు. డీప్ ఫ్రై కాకుండా ఇలా shallow fry చేసి ఇచ్చామంటే హెల్తీగా కూడా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చిందా మీకు? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరినా మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి అందరికీ షేర్ చేయండి. అండ్ మర్చిపోకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ లైక్ చేసేసేయండి. అలాగే మరిన్ని ఎమ్మీ రెసిపీస్ కోసము, కొత్త వీడియోస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో వేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Friends, thank you very much for your valuable time and support.